Praise the Lord. Good morning అండి. మరి మీ అందరి ప్రార్థన బట్టి మొదటి దినాన ఉద్యోగ సభలు చాలా ఆశీర్వాదకరంగా జరిగిందండి. అనేక మందికి ప్రజలకి దీవెనకరంగా ఉంది. అనేక మంది వచ్చారండి. అలాగే చక్కటి దైవజనులు మరి సేవకులు బిషప్ గారు మంచి వర్తమానం అందించారు. ఆశీర్వాదకరంగా జరిగిందండి. నిజంగానే దేవుని కృప, మీ అందరి ప్రార్థన, పరిశుద్ధాత్మ నడిపింపండి. అలాగే కంటిన్యూగా రెండో రోజు మీటింగ్ కొరకు కూడా ప్రార్థన చేయాల్సిందిగా మనం చేస్తున్నాను. ముఖ్యంగా ఈరోజు దేవుని వాగ్దానము ఇర్మియా గ్రంథము ఏడవ అధ్యాయము నా మూడవ వచనము, మీ మార్గములు మీ క్రియలు దిద్దుకొనుడి. ప్రియులారా, దేవుడు ప్రతి ఒక్కరికి అవకాశం ఇస్తూ ఉంటాడు. మానవులు మనం తప్పు చేయని వారంటూ ఎవరు లేరండి. ఏదో ఒక లోపము ఎవరిలోనో ఉంటుంది. సేవకులమైన వాళ్ళకు కూడా ఏదో ఒక లోపం ఉంటుంది. కానీ ప్రతి ఒక్కరికి కరెక్షన్ అంటే దిద్దుకునే అవకాశం దేవుడు అవకాశం ఇస్తూనే ఉంటాడండి. ప్రతిరోజు ఇస్తూనే ఉంటాడు. అయితే నువ్వు దిద్దుబాటు చేసుకోకపోతే, కరెక్షన్ చేసుకోకపోతే, ఆ పాపం విడిచిపెట్టకపోతే, ఆ దురాలోచన విడిచిపోకపోతే, ఆ దు దురాలవాట్లు విడిచుకోకపోతే, మానుకోకపోతే శ్రమ తప్పదు, నిత్య నరకము తప్పదు, శాపము తప్పదండి. కనుక దేవుడు నిన్ను నన్ను హెచ్చరిస్తున్నాడు. ఇంకా నీలో ఇంకా లోపం ఉన్నదా? తెలిసి తెలిసి పాపం చేస్తున్నారా? తెలిసి తెలిసి దేవునికి కోపాన్ని తీసుకొస్తున్నారా? అక్రమ సంబంధం కలిగి ఉన్నారా? ఇంకా లోపల పాపంతో మునిగిపోయినారా? చెడు అలవాట్లతో ఉన్నారా? దయచేసి మీ క్రియలు దిద్దుబాటు చేసుకుని మీ పాపాలు విడిచిపెట్టండి. ఆయన దగ్గర పశ్చాత్తాపడండి. అప్పుడు ఆయన కనికరం మీ మీద ఉంటుంది. కనుక ఉదయకాల పరిశుద్ధాత్ముడు మనతో మాట్లాడు. మనం దిద్దుకుందాం, నూతనమైన స్వభావంతో ఆయన స్వరూపంలో మార్చబడదాం. అట్టి కృప ఇచ్చేలాగా నా ప్రార్థన చేద్దాం. యేసయ్య యొక్క రెండవ రోజునైనా ఉద్యోగ సభను కూడా ఆశీర్వదించండి. నీ దైవ సేవకులను వాడుకున్న ప్రభా అనేక ఆత్మలు నడిపించమని ప్రార్థిస్తున్నాను. ఎదుగో తండ్రి, ప్రత్యేకించిన ప్రభా ఎలక్షన్స్ దగ్గర పడుతుండగా ఇదిగో రాజకీయ నాయకులు ప్రచారాలు చేస్తున్నారు. ఎవరికి ఎటువంటి అపాయాలు జరగకుండా వారిని కూడా భద్రపరచమని ప్రార్థిస్తున్నాను. ముఖ్యంగా నాయన ప్రభా రోడ్డు మీద ప్రయాణం చేసే బిడ్డల్ని కాపాడండి నాయన. ఇదిగో తండ్రి, ఉద్యోగం చేసే బిడ్డలకి మీరు తోడున్న ప్రభా, వ్యాపారాలు చేసేవారిని మీరు ఆశీర్వదించమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.